నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళా అనమాట. వెళ్తున్నప్పుడు నేను ఎంత హ్యాపీగా వెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకనంటే మా అమ్మ ఇంట్లో ప్రేయర్ పెట్టిస్తుంది అనమాట. మా ఇంట్లో చాలా ఇయర్స్ తర్వాత ప్రేయర్ జరుగుతుంది, అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయా.
చాలా
అయితే హ్యాపీగా నేను ఊర్లోకి వెళ్తుండగానే ఒక అక్క ఏందమ్మా పొద్దున్నే వస్తున్నావు అని అన్నదనమాట.
ఒక
ఆ మాటకి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకనంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను రాకపోతే ఎవరు వస్తారు చెప్పండి. దగ్గరుంది కాబట్టి టూ త్రీ డేస్ కంటే వారాలు రెండు మూడు సార్లు అయినా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా. నేను జోక్గా ఉంటా కాబట్టి ఆవిడ కూడా జోక్గా అని ఉండొచ్చు, కానీ మా వారు ముందు అనేసరికి మా వారు చాలా బాధేసింది.
నాకు
ఎందుకనంటే కార్కి డెకరేషన్ చేసుకుంటూ బిజీగా ఉంటే నన్ను దించొద్దురా అని ఫోన్ చేయగానే వచ్చి దించాడు.
కా
పాపం మా వారు నేను ఎప్పుడు అడిగినా సరే దించుతాడు అనమాట, ఆర్గ్యుమెంట్ చేయడు ఎందుకు ఊరికే అని చెప్పేసి.
మా వారికి.
నా సంతోషం పిల్లల సంతోషం అంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఎందుకనంటే అక్కడికి వెళ్తే నేను హ్యాపీ, పిల్లలకు కూడా చాలా ఇష్టం మా అమ్మ అంటే. ఆ అక్క అలా అనగానే నాకు బాధ అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. తను అనే విధానం చాలా వెటకారంగా అనిపించింది నాకైతే, అందుకే చాలాసేపు బాధపడ్డా.